Senior consultant. ఈ ఎపిసోడ్లో ఆస్టియోఆర్థరైటిస్ గురించి చెప్పుకుందాం. జాయింట్లో ఇన్ఫ్లమేషన్ ఏర్పడినట్లయితే కార్టిలేజ్ అనేది డ్యామేజ్ అవుతుంది, కీళ్ళలో గుజ్జు కూడా తగ్గుతుంది. దీన్ని ఆస్టియోఆర్థరైటిస్ అంటారు. యాభై సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్న వయసులో ఎక్కువ చూస్తుంటాము. ఎందువల్ల వస్తుందంటే వేర్ అండ్ టేర్ వల్ల, అంటే స్ట్రెయిన్ వల్ల, ఇంజురీ వల్ల, deficiency of calcium, vitamin D three వల్ల, డయాబెటీస్ వల్ల, థైరాయిడ్ ఇష్యూస్ వల్ల. వీటిలో ఉండే లక్షణాలు swelling, mild pain to moderate pain, stiffness ఏర్పడడం, difficulty in walking, difficulty in movements, movements restriction. చి సూచనలు అంటే చిట్కాలు చెప్పుకున్నట్లయితే బెండకాయని కొన్ని రెండు మూడు తీసుకొని నీళ్ళలో నానబెట్టి మరుసటి రోజు ఆ గుజ్జు అనేది తీసుకోవాలి. దానివల్ల కీళ్ళలో గుజ్జు ఉత్పత్తి అవుతుంది. మరియు ఎక్కువ నువ్వులు తీసుకోవడం వల్ల కాల్షియం డెఫిషియన్సీ కూడా పూర్తిగా తక్కువ చేసుకోవచ్చు. పాలు, డైరీ ప్రోడక్ట్స్ ఎక్కువ తీసుకోవాలి. ఆహార నియమాల్లో పులుపు, వంకాయ, ఆలుగడ్డ, దుంపలు, గోంగూర లాంటివి తక్కువ చేస్తూ డైరీ ప్రోడక్ట్స్ ఎక్కువ తీసుకోవాలి. లీఫీ వెజిటేబుల్స్ కూడా ఎక్కువ తీసుకోవాలి. మన ట్రీట్మెంట్లో బ్రయోనియా, కాల్కేరియా కార్బ్, రస్టాక్స్ వంటి మెడిసిన్స్తో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.